ఇది ఒక సాధారణ యుద్ధం కాదు. ఇది ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన మహాయుద్ధం. కురుక్షేత్రం అర్జునుడు విల్లు ఎక్కించిన స్థలం. కృష్ణుడు తత్వాన్ని బోధించిన భూమి. ఇక్కడ స్నేహితులు శత్రువులయ్యారు. ఇక్కడ అన్నదమ్ములు ఆయుధాలు ఎత్తుకున్నారు. భీష్ముడు జీవితాంతం బ్రహ్మచారి. కౌరవుల పక్షంలో నిలబడి తన నిశ్చయాన్ని నిలబెట్టుకున్న యోధుడు. ద్రోణుడు గురువు అయినప్పటికీ రాజధర్మానికి కట్టుబడి కౌరవులతో చేరాడు. అభిమన్యుడు యువవీరుడు, చక్రవ్యూహంలో ఒక్కడే ప్రవేశించి చరిత్రను రాశాడు. కర్ణుడు సూర్యుని పుత్రుడు, శాపం వెన్నంటి వచ్చిన నిజాయితీకి నిలువెత్తిన ఉదాహరణ. కృష్ణుడు రథసారథిగానే కాకుండా ధర్మ మార్గదర్శకుడిగా నిలిచాడు. అర్జునుడు తల్లిని గౌరవించినవాడు, తండ్రి ధైర్యాన్ని మించినవాడు. పద్దెనిమిది రోజుల యుద్ధం, వేల మందల మరణం. గెలుపు ఉన్నా అందులో ఆనందం లేదు. ఇది నైతికతను పరీక్షించిన యుద్ధం, మనుషులపై భారం వేసిన విధి ఆట. ఇది కురుక్షేత్రం, గెలిచిన వాళ్ల కన్నీటి కథ, ధర్మం కోసం పోరాడిన వాళ్ల శాంతి కోసం సాగించిన సాహసగాథ.